జయశ్రీ మన్నారాయణ నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు ఈరోజు మనము ప్రత్యేకతమైనటువంటి విశేషాలు ఏంటంటే కొత్త సంవత్సరం వచ్చింది రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం వచ్చింది కాబట్టి ఈ సంవత్సరంలో ద్వాదశ రాశుల వారు అందరికీ కూడా ఎప్పుడెప్పటి నుంచో ఉన్నటువంటి దోషాలన్నీ కూడా తొలగిపోయేసి అన్ని రకాలుగా బాగుండేలా ఉంటుంది కాబట్టి ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో అందరికీ కూడా సుఖశాంతులు ధనధాన్యాలు అలానే పెళ్ళిళ్ళు వాటికి పెళ్ళిళ్ళు అయ్యేసి పిల్లలు పుట్ట పెళ్ళి అయ్యి పిల్లలు పుట్టిన వాళ్ళకి పిల్లలు పుట్టేసి ఆర్థికంగా వెనకబడిన వాళ్ళందరూ ముందుకు వచ్చేసి దారిద్ర రేఖ కన్నా దిగువలో ఉన్న వాళ్ళందరూ కూడా అదృశ్య రేఖకి భిన్నంగా ఉండేసి విధంగా ఉండేలాగా అందరికి కూడా బాగుండాలని కోరుకుంటూ అలానే మనకిప్పుడు కొన్ని గ్రహాలు మనకి ఉన్నటువంటి గ్రహాలు ఏవైతే ఉన్నాయో ఇవి గ్రహ మార్పిడి వల్ల వచ్చేటువంటి మార్పులు ఆ గ్రహ మార్పిడి వల్ల జరిగేటువంటి పరిణామాలు పరిస్థితులు ఈ అనుకూలతగా ఉండేందుకు ఏ గ్రహం ఏ స్థానంలో ఉంటే ఏం జరుగుతుంది ఏ గ్రహం ఎక్కడ ఏ మనకి ఏ ప్లేస్లో ఉండడం వల్ల శుభ అశుభ దృష్టిలు ఎలా ఉంటాయి దీనివల్ల మనకి ఏం జరుగుతుందనే దానికి చూసినట్లయితే కనుక మనం ఈరోజు టాపిక్లో మాట్లాడుకునేది ఏంటంటే కుజగ్రహం ఈ కుజుడు ఈ కుజగ్రహం అనేది మనకి చాలా శుభ దృష్టి ఉండడం వల్ల అశుభ దృష్టి ఉండడం వల్ల ఏం జరుగుతుంది ఏ రాశి వారికి ఏ స్థానంలో కుజుడు ఉండటం వల్ల మంచి జరుగుతుంది ఈ కుజు గ్రహం ఎలాంటి ఎలాంటి పనులు చేస్తుంది ఈ కుజగ్రహంతో వేరే గ్రహాలు ఏమైనా కూటమితో ఉన్నప్పుడు ఎలాంటి ఎలాంటి పనులు చేసుకోవచ్చు అనేదానికి మనం ఒక్కసారి చూద్దాం వివరణ చూద్దాము అయితే మనకి ఏదైతే ఈ ఒక ద్వాదశ రాసుల్లో ఒకటి రాశి ఈ ధనుసు రాశి వారికి మనకి అనుకున్నట్టుగానే ఈ కుజునికి సంబంధించినటువంటి దోషాలు ఈ దోషాలతో పాటు కుజు దశ అంతర్దశ నడుస్తుంటే కూడా వాళ్ళకి ఎలా ఉంటుంది ఈ కుజుడు వెనకంజులో మారడం ద్వారా కర్కాటక రాశి నుంచి మిథున రాశికి రావడం ద్వారా ఏంటంటే మనకి మిథున రాశికి వచ్చాడు కాబట్టి ఈ మిథున రాశిలో ఉన్నంత వరకు కూడా ఏడో స్థానంలో కుజుడు ఉండడం జరుగుతుంది కాబట్టి ఈ యొక్క ధనుసు రాశి వారికి ఏడో స్థానంలో కుజుడు ఉండడం వలన వాళ్ళకి జరిగేటువంటి లోతుపాతులు నష్ట లాభాలు ఎలా ఉంటాయంటే వీళ్ళకి అంతా కూడా బాగానే ఉంటుంది ఇంట్లో అంటే ఏదైతే ఈ యొక్క ధనుసు రాశి వారు ఉన్నారో ఈ ధనుసు రాశి వారి ఇంట్లో కొంతమేర వెసులుబాటు అంటే బాగానే ఉంటుందని చెప్పవచ్చు ఫైనాన్షియల్ పరంగా ఆర్థికంగా బాగుంటుంది అయితే జాబులో మాత్రము కొంత మీ పై స్థాయి ఉన్నవారు మీ మీద కోపడడం గొడవపడడం మీరు జాబు సరిగా చేయట్లేదు అనుకోవడం ఇలాంటివి ఉంటాయి జాబులో మీకు కొంతమేర ఆ జాబు ఎక్స్చేంజ్ అవ్వడం కానీ లేకపోతే ప్రమోషన్స్ రావడం కానీ ఆగిపోయేటువంటి ఆగిపోయేటువంటి తత్వం కనిపిస్తూ ఉంది కాబట్టి కొంతమేర మీ పై వారితో జాగ్రత్తగా ఉండండి పై వారితో అంటే పై ఫ్లోర్లో కాదు మీ పై స్థాయి వాళ్ళతో కొంతమేర జాగ్రత్తగా ఉండండి అలానే మీ జాబ్ పర్పస్గా నరదిష్టి నరఘోష కూడా ఎక్కువగానే కనబడుతుంది కాబట్టి ఆ మేర కొంత జాగ్రత్తగా ఉండండి ఎదుటి వాళ్ళతో మాట్లాడేటప్పుడు కూడా జాగ్రత్తగా ఉండండి ఎక్కడైనా ప్రయాణం చేసేటప్పుడు కూడా కొంతమేర జాగ్రత్తగా ఉండండి ఎందుకంటే ఈ యొక్క ఏదైతే ధనుసు రాశి వారు ఉన్నారో వీళ్ళు కూర్చున్న దగ్గర ఎంతవరకైనా చేయగలుగుతారు ఏదైనా ప్రయాణం చేయాలి అలసటగా ఎక్కువ అయిపోతారు కాబట్టి ప్రయాణాల్లో కానీ రిస్క్ చేసేటువంటి పనులు ఏవైతే ఉన్నాయో అవి కొంతమేర ధనుసు రాశి వారు చేయకుండా ఉండడం మంచిది సలహాలు ఇవ్వడం మాట్లాడడం మాటల ద్వారా సంపాదించడం తెలివితేటల ద్వారా డబ్బు సంపాదించేటువంటి గుణాలు ఎక్కువ కనిపిస్తూ ఉన్నాయి అవి ఇప్పుడు ఎందుకు చెప్తున్నా అంటే ఈ కుజుడు కూడా ఏడో స్థానంలో రావడం ద్వారా ఇలాగా డబ్బు వచ్చేటువంటి ఆస్కారం కూడా ఉంది కాబట్టి ఆ మేర అందరూ కూడా ప్రయత్నం చేయండి ఈ కుజుడు ఏడో స్థానంలో ఉండడం వల్ల ఇంట్లో వాళ్ళందరూ కూడా మీకు సపోర్ట్ చేయడం అలానే మీ దూర బంధువుల నుంచి సంబంధాలు కూడా కుదరడం ఏదైనా లవ్కి సంబంధించినవి ఉంటే కూడా అవి కూడా మీకు ప్రసన్నవతనం అవ్వటం అంటే ఈ లవ్కు సంబంధించినటువంటి మ్యారేజెస్ కూడా మీకు అయ్యేలా ఉంటాయన్నమాట అందుకని చెప్పేసి ఆ దేవత దేవతలి అదృష్టం కూడా మీ మీద ఉంటుంది ఆ గ్రహాలకు సంబంధించినటువంటి ఏవైతే శని భగవానుడు గురు భగవానుడు యొక్క శుభదృష్టి మీ మీద ఉన్నట్లయితే మీకు గురు దశ గురు అంతర్దశ శని మహర్దశ నడుస్తున్నట్టయితే కూడా మీ మీద శుభదృష్టి ఉన్నట్టయితే అవి కూడా మీకు పరిగణిస్తాయి కాబట్టి ఆ ఒక గ్రహాల శుభదృష్టి మీ మీద ఉన్నట్లయితే మనం అనుకున్నటువంటి అన్నీ కూడా మీకు నెరవేరేలా ఉంటాయి మీకు ఈ యొక్క కుజునికి సంబంధించినటువంటి శుభదృష్టి కుజునికి సంబంధించినటువంటి అశుభదృష్టి మీకు తొలగిపోయేలాగా అన్ని సానుకూలమైనటువంటి పనులు మీకు ఉండేలాగా ఇంకా మరిన్ని మంచి పనులు అవ్వేదందుకు మీరు చిన్నపాటి పరిహారం చేసుకున్నట్లయితే మీరు రానున్నటువంటి ఏప్రిల్ రెండో తారీఖు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం వరకు కూడా కుజునికి సంబంధించినటువంటి దోషం ఏదైతే ఉందో ఆ దోష పరిహార నిమిత్తం ఈ పాటి చిన్నపాటి రెమెడీ చేసుకోండి అందరూ అయితే మనకి ఈ కుజుడు మనకి ఏదైతే మనకి మనం అనుకున్నట్లుగానే కుజుడు మనకిప్పుడు కర్కాటక రాశి నుంచి మిథున రాశికి వెనుకంజిలో ఉన్నాడు కాబట్టి ఈ వెనుకంజులో ఉన్నటువంటి కుజుడు వల్ల మనకి జరిగేటువంటి నష్టాలు కావచ్చు లాభాలు కావచ్చు ఈ కొన్ని కొన్ని రాసులు కొన్ని కొన్ని రకాలుగా ఉన్నాయి కాబట్టి అలానే మనకి ఈ రాశి వారు కనుక ఈ పరిహారం చేసినట్లయితే ఖచ్చితంగా ఉన్నత స్థాయికి చేరుకునేలాగా అలానే పంట భూములు కూడా బాగుండేలాగా అలానే ఈ రాశి వారికి అన్ని రకాలు బాగుంటుంది కాబట్టి ఈ చిన్నపాటి పరిహారం చేసుకోవడం వలన అన్ని రాసుల వారికి బాగుంటుంది ఏ రాశి కార్యక్రమం ఏంటంటే ఈ రాశి వారికి ఈ పరిహారం చేసుకోవడం ద్వారా చాలా బాగా పనిచేస్తుంది కాబట్టి అన్ని రకాలుగా ఉన్నితులు అయ్యేదానికి బాగుంటుంది అయితే మనకి రాశి వారు చేసుకోవాల్సిన పరిహారం ఏంటంటే ప్రతి వారం రోజులు ఒక రోజునైనా సరే మంగళవారం లేదా గురువారం లేదా శుక్రవారం అయినా సరే ఇక్కడైనా అమ్మవారు ఆలయాలు ఉంటే కనుక ఆ అమ్మవారి ఆలయాలు అంటే పార్వతి గౌరీమాత లేదా మానసాదేవి అమ్మవారు కనకదుర్గం అమ్మవారు లేదా లలితాదేవి అమ్మవారు ఇలా అమ్మవారి ఆలయాలు ఉంటే కనుక ఆ ఆలయాల్లో కుంకుమ అచ్చిన చేయించడం ఆ కుంకుమ తీసుకొచ్చి ఆడవారైతేనే మనక నుదును పెట్టుకోవడం మగవారైతే కంఠానికి ధరించుకోవడం వలన ఉన్నటువంటి రుమ్మతులు అన్నీ తొలగిపోయేసి అన్ని రకాలుగా బాగుండేదానికి అదృష్టం ఉండేదానికి చాలా బాగుంటుంది అలానే ఈ కుంకుమ అచ్చిన ఒకటే కాకుండా ఈ రాశి వారు మరొకటి ఏంటంటే ఎర్ర కుక్కలు ఉంటాయి బయట బజార్లో కుక్క బజారు కుక్కలు అంటారు ఎర్ర కుక్కలు మనకు రోడ్ల మీద తిరుగుతూ ఉంటాయన్నమాట ఆ కుక్కలకి కనుక గోధుమ రొట్టెలు ఏవైతే మనకి ఈ యొక్క దోషాలు సంబంధించిన కానీ ఏదైతే మనకి కోరికలు ఉంటాయి ఏవైతే కోరికలు ఉన్నాయో అంటే ఎంత వయసు వచ్చిన పెళ్ళి కానిటువంటి వాళ్ళు కానీ ఉంటారు కదా మనం ముందుగా అనుకున్నట్టుగా అయితే ఈ రాశి వారు ప్రత్యేకంగా ఏదైతే గోధుమ రొట్టెలు ఉంటాయో ఆ గోధుమ రొట్టెల మీద తేనె ఈ తేనె కుక్కలు కొన్ని అయితే మనకి ఒరిజినల్ తేనె అయితే కుక్కలు తినవు అయితే మనకి తేనె లేకుండా ఇలా మనకి తేనైతే ఒరిజినల్ కాకుండా ఉండేటువంటి దాబర్ లాంటి తేనెలైతే మీకు బాగానే ఉంటుంది అవైతే ప్రాసెస్ చేసినాయి కాబట్టి కుక్కలు కూడా తింటాయి ఒకవేళ తేనె దొరకని పక్షాన మీకు చెరకు రసం కానీ లేదా బెల్లం కానీ దొరుకుతుంది ఈ బెల్లం మనము చిన్నగా రసంలా చేసేసి ఆ బెల్లం రసంతో కనుక మనము ఏవైతే కోరికలు ఉన్నాయో ఆ కోరికలన్నీ కూడా ఈ గోధుమ రొట్టెల మీద రాచి ఆ రాసినటువంటి గోధుమ రొట్టెలు ఏవైతే ఉన్నాయో అవి కుక్కకి తినిపించడం ద్వారా లేదా ఆవుకు తినిపించడం ద్వారా కూడా మీకున్నటువంటి ఉన్నటువంటి అన్నీ కూడా తొలగిపోయేదానికి ఎక్కువ ఆస్కారంగా ఉంది ఏదైతే మనం అనుకున్నటువంటిగా ఈ రాశివారు ఈ యొక్క నాలుగు నెలల పాటు ఉండేటువంటి ఈ యొక్క కుజుడి కుజుడిది ఒక దశ కావచ్చు కుజుడి అంతర్దశ కావచ్చు నడిచేటువంటి అందరూ కూడా ఈ యొక్క పరిహారం చేసుకున్నట్లయితే కనుక ఆ కుజుడితో ఉన్నటువంటి దోషాలన్నీ కూడా తొలగిపోయేలా ఉంటాయి కాబట్టి ఈ యొక్క చిన్న పరిహారం చేసుకుంటే మరీ మంచిది అయితే మనం చెప్పుకున్నట్టుగానే ఈ రాశివారు కనుక ఈ చిన్న చిన్న పరిహారాలు చేసుకోవడం ద్వారా కుజుడు దశ ఉన్న కుజుడు అంతర్దశ ఉన్న కుజ దోషంతో ఎవరైనా బాధపడుతుంటే కూడా ఈ యొక్క చిన్న పరిహారం చేసుకోవడం ద్వారా ఆ కుజుడి నుంచి వచ్చేటువంటి చెడు దృష్టి ఏదైతే ఉందో ఆ చెడు దృష్టి కూడా శుభదృష్టిగా మోలుచుకునేందుకు అవకాశం ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఈ రాశివారు ఈ యొక్క చిన్నపాటి ప్రయోగం ఈ చిన్నపాటి పరిహారం చేసుకోవడం ద్వారా మంచి జరుగుతుంది కాబట్టి ఈ చిన్నపాటి ప్రయోగం ఈ చిన్నపాటి పరిహారం ఏంటంటే అంటే ఏదైతే నవగ్రహాల్లో కుజగ్రహం అని ఉంటుంది ఈ కుజగ్రహానికి కనుక కందులు ఏవైతే కందులు మనకి ఇంకా మహారాష్ట్ర కందులు అంటారు అంటే ఎర్ర కందులు ఉంటాయి మనకి ఎర్ర కందులు ఎర్ర కందిపప్పు అంటారు ఇవి మీకు మనం మన మామూలుగా తెలుగు రాష్ట్రాల్లో దొరికేటువంటి కందులు కందిపప్పు అయినా ఏవైనా సరే ఆ కుజునికి కనుక ఒక కిలో నర అంటే ఒక కిలో తర్వాత హాఫ్ కిలో ఐదు వందల గ్రాములు అంటే పదిహేను వందల గ్రాములు కందులు కనుక అక్కడ కుజ కుజగ్రహం మీద కనుక ఉంచడమేనా అభిషేకం చేసిన తొమ్మిది ప్రదక్షిణాలు చేసిన ఏడు ప్రదక్షిణాలు లేదా పదకొండు ప్రదక్షిణాలు చేసిన అవగ్రహాలు చుట్టూతా ఈ యొక్క కందులు ఏవైతే ఉన్నాయో కంది పప్పు ఏవైతే ఉన్నాయో ఇవి కుజుడి మీద ఉంచడం ద్వారా అలానే ఎర్రని ఇవి మనకి ఆరెంజ్ కానీ లేకపోతే దానిమ్మ పండు అంటారు ఈ దానిమ్మ పండు లేదా దానిమ్మ గింజలు ఏవైతే ఉన్నాయో ఈ దానిమ్మ పండు దానిమ్మ గింజలు అంజీరు ఈ అంజీరు పండ్లు కూడా ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా మనకి జ్యూస్లా చేసుకొని ఆ జ్యూస్ కూడా మనం ఆ కుజుని గ్రహం మీద అభిషేకం చేసినా లేదా కుజగ్రహం మీకు దగ్గర సమీప దూరం లేకపోతే ఈ కుజగ్రహానికి అధిపతి ఎవరైతే ఉన్నారో ఈయన వచ్చేసి సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారు లేదా వారు లేదా అయ్యప్ప స్వామి స్వామివారు లేదా ఇంకా చివరికి Vala e ఇక్కడ మనకి అంజీరు పండుతో చేసినటువంటి జ్యూసు అలానే బాదం పప్పుతో చేసినటువంటి జ్యూసు అలానే మనకి ఏదైతే దానిమ్మ పండు తంటామో వాటితో చేసినటువంటి జ్యూసు చివరిగా మనకి చెరుకు రసం ఇవన్నీ కూడా కలగలుపుకొని మనం అభిషేకం అర్చన చేయించినట్లయితే గనక ఏవైతే మీకు సమీప దూరంలో ఉన్నటువంటి నేను చెప్పినటువంటి విగ్రహాలకి అభిషేకం చేయడం ద్వారా అన్ని రకాల రుమ్మతలు తొలగిపోయేసి యానానికి వెళ్ళాలనుకున్నటువంటి ఎవరైతే ఉన్నారో వారు కూడా కుజిదోషంతో బాధపడుతుంటే గనక వారు కూడా ఖచ్చితంగా ఈ యొక్క అభిషేకం చేస్తే ఈ యొక్క పరిహారం చేసినట్లయితే కనుక అన్ని రకాల రుమ్మతలు తొలగిపోయేలా ఉంటుంది కాబట్టి ఈ పాటి చిన్న ప్రయోగం ఈ వాటి చిన్న ప్రయత్నం కూడా చేయండి అలానే మనకి ఈ యొక్క రాశి వారు కనుక ఈ చిన్నపాటి పరిహారం చేసినట్లయితే కనుక మీకు అన్ని రకాల అన్ని రకాల కుజుడి నుంచి వచ్చేటువంటి లోపాలు అన్ని రకాల కుజుని నుంచి వచ్చేటువంటి శాపాలు అన్నీ కూడా మీకు పటాపంచలేలా ఉంటుంది కాబట్టి మీలో ఈ రాశి వారికి ఎవరికైనా పెళ్లిళ్ళు కవ్వలేదా లేదా పెళ్ళిళ్ళై పిల్లలు పుట్టలేదా ఇవన్నీ కూడా మీకు కుజుని వల్ల వచ్చేటువంటి లోపాలే కాబట్టి ఎలానో మనకి కుజి కుజుదశి ఉంది కుజ అంతర్దశి ఉంది లేదా కుజుడు సమీప దూరంలో మీకు మనకిప్పుడు మిథున రాశిలోనే ఉన్నారు కాబట్టి ఈ మిథున రాశిలో కుజుడు అనేది ఆ మిథున రాశి కుజగ్రహం అనేది మీకు మంచి శుభదుతో ఉంటుందన్నమాట మిథున రాశి ఫ్రెండ్షిప్ అనమాట అంటే అది ఇక్కడ మనకి మిథున్ రాశిలో కుజుడు ఉండటం వల్ల కూడా మంచి జరిగేదానికి ఉంది కాబట్టి మీ అందరూ కూడా ఈ రాశి వారు అందే ప్రత్యేకించి ఈ చిన్నపాటి పరిహారం చేసుకోవడం ద్వారా ఆ యొక్క ఏదైతే కుజుడు నుంచి వచ్చేటువంటి దోషాలు ఆ శాపాలు కూడా అన్నీ తొలగిపోయేలా ఉంటుంది కాబట్టి ఈ చిన్నపాటి పరిహారం ఏదైతే మీరు కుజుడు నుంచి వచ్చేటువంటి పరిహారం తెచ్చుకునేందుకు ఆవాలను ఉంటాయి మనకి ఇంట్లో కూడా దొరుకుతూ ఉంటే మన కిచెన్ సామాన్లు వాడుతూ ఉంటాము ఆవాలు అని ఉంటాయి ఈ ఆవాల్లో తెల్లవి ఉంటాయి మనకి వాడుకునే రెగ్యులర్గా వాడుకునేటువంటి బ్రౌన్ కలరు నల్లవి అదే అన్ని రకాల ఆవాలు ఉంటాయి ఈ ఆవాలు ఒక వంద గ్రాములు తీసుకోండి ఏ ఆవాలైనా పర్వాలేదు ఆవాలు ఒక వంద గ్రాములు అలానే మనకి గసగసాలు ఒక యాభై గ్రాములు అలానే మనకి రాగులు అని ఉంటాయి మనకి చిరుధాన్యాల్లో ఒక ధాన్యం రాగులు ఈ రాగులు కూడా కుజుడికి మహా ఇష్టం ఈ రాగులు కూడా తీసుకొని ఇవన్నీ కూడా కలగలుపుకొని ఏదైతే మీకు గ్రామ దేవత అంటారు అమ్మవారి ఆలయం గ్రామ దేవత అంటారు ఈ గ్రామ దేవత ఆలయాల్లో కనుక మీరు ఆ గ్రామదేవత ఆలయంలో ఉంచినట్లయితే ఆ గ్రామ దేవత ఆలయము ఏదైతే జ్వయ స్తంభం ఉంటుందో అక్కడ కూడా ఈ ఆవాలు ఉంచినట్లయితే ఈ ఆవాలు అమ్మవారి దగ్గర ఉంచేటప్పుడు మీరు మనసులో ఏమైనా కోరికలు ఉన్నా మనసులో ఏమైనా దోషాలు పోవాలనుకున్నా కూడా సమర్పించుకొని ఆ ఒక కోరికలు అన్నీ కూడా నెరవేర్చించుకోవాలి నెరవేరాలని ఒక అమ్మవారికి మనస్ఫూర్తిగా సమర్పించుకొని ఐదు నారికేళాలు కనుక మీరు గ్రామ దేవత అమ్మవారికి గనక సమర్పించినట్లయితే మీ ఊరి సమీపంలో గ్రామ దేవత లేకపోతే అని అంటారు ఈ పల్లెటూరు వీలు వెళ్తే బొడ్రాయన్ ఉంటుంది ఈ బొడ్రాయ దగ్గరైన ఈ ఒక నేను చెప్పినటువంటి ఆవాలు ఆవాలతో పాటు మీరు ఇంకా కూడా చేస్తారు అనుకుంటా బాదం పప్పు కూడా అక్కడ వదలవచ్చు బాదం పప్పు కూడా అక్కడ ఆ బొడ్రయ్య దగ్గర కావచ్చు గ్రామ దేవతలు అమ్మవారి దగ్గర కావచ్చు ఈ బొడ్రయ్య దగ్గర కూడా పెట్టినట్టయితే మీకు మంచి జరిగేదానికి మీలో ఉన్నటువంటి దోషాలన్నీ విముక్త అయ్యేదానికి ఉంటుంది కాబట్టి ఈ పాత్ర అదృష్టం అనేది అందరూ కూడా ఈ చిన్న చిన్న పరిహారాలు చేసుకొని ఈ రాశివారు అదృష్టవంతులు అయ్యేసి అందరికి కూడా పెళ్ళిళ్ళు అవ్వాలి పెళ్ళిళ్ళు అయిన వారికి పిల్లలు పుట్టాలి అందరూ కూడా ఉద్యోన్లు అవ్వాలనుకుంటే కనుక ఈ కో కుజదోష పరిహార నిమిత్తంగా ఈ చిన్నపాటి పరిహారాలు చేసుకుంటే మరీ మంచిది ఇంకొక ఇంకో కూడా ఉంది అభిషేకం ఏదైతే తేనె ఉంటుందో ఈ తేనె ఈ తేనెలో కనుక టమాటా రసం కలిపేసి మనం అభిషేకం చేసుకోవడం ద్వారా కూడా ఎవరికి చేయాలి అభిషేకం అంటే నవగ్రహాల్లో ఉన్నటువంటి కుజగ్రహానికి అలానే మనకి కుజగ్రహం మీకు సమీప దూరంలో లేకపోతే కనుక ఈ టమాటా లేకుండా ఓన్లీ బాదం పప్పుతో అయినా మీరు అభిషేకం చేసుకోవచ్చు అంజీరు బాదం కలిపినటువంటి అభిషేకాన్ని మీరు అక్కడ ఉన్నటువంటి సుబ్రహ్మణ్యేశ్వర వారి ఆలయంలో లేదా పుట్ట దగ్గర ఉన్నటువంటి పడిగల మీదైనా ఈ అభిషేకం చేసుకోవడం ద్వారా ఈ కుజగ్రహానికి సంబంధించినటువంటి దోషాలన్నీ కూడా పటాపంచలేదానికి ఆస్కారం ఎక్కువ కనిపిస్తూ ఉంది అలానే మీకు ప్రతినిత్యం ద్వాదశ రాసులు వారు అందరికీ కూడా చెప్పదగింది ఏంటంటే ప్రతి ఒక్కరూ చేయగలిగినటువంటి రెమెడీ ఒకటి ఉన్నది అది ఏంటంటే ఆవాలు మనకి తెల్లవైనా నల్లవైనా బ్రౌన్ కలర్ అయినా ఆవాలు తీసుకొని ఒక యాభై గ్రాముల ఆవాలు ఒక యాభై గ్రాములు నల్ల నువ్వులు ఒక యాభై గ్రాములు గసగసాలు ఒక యాభై గ్రాములు జీడిపప్పు ఇవన్నీ కూడా తీసుకొని చిక్కుడు గింజలను దొరుకుతాయి మనకి సీడ్ ఈ మనకి మనకి పచారీ షాపుల్లో కానీ లేకపోతే నువ్వు సీడ్ అమ్మేటువంటి షాపుల్లో కానీ దొరుకుతాయి ఈ చిక్కుడు గింజలు కూడా తీసుకొని మీరు ఇవన్నీ కూడా కలగలుపుకొని రోజుకి ఒక రెండు మూడు స్మూల్ చప్పును తీసుకొని ఇలా క్లాక్ వైజ్గా కళ్ళ ముందు నుంచి ఇలా తీసుకుంటూ ఇలా ఏడు సార్లు దిష్టి తీసుకొని ద్వాదశ రాసుల వారు అందరికీ కూడా ఇలా ఏడు సార్లు దృష్టి తీసుకొని మీకు రోడ్డు విరువైపుల అంటే రోడ్డు పక్కన కనుక వేసినట్లయితే పారేడు వంటి నీటిలో వేసినట్లయితే మీకు అవి కాల్చినట్లు కూడా కాల్చుకోవచ్చు ఇవి కాల్చినట్లయితే కనుక మీకు దోషం నుంచి విముక్తి లభిస్తుంది మీకు ఖచ్చితంగా పెళ్ళిళ్ళు అవుతాయి ఈ చిన్నపాటి రెమెడీ ద్వాదశ రాసులు వారు అందరూ కూడా ప్రత్యక్షం చేయవచ్చు మరొకటి ఉంది మీకు ఇంకా ఆరోగ్య సమస్యలు కానీ ఈ కుజ దోషానికి సంబంధించింది కానీ ఇంకేమైనా ఉంటే కూడా మీకు ఆ దోషాలన్నీ కూడా పటాపంచలేందుకు మిరియాలు కూడా ఇందులో కలుపుకున్నట్లయితే మీ ఆర్థిక స్థితిగతులు మీ ఆరోగ్య సమస్యలు కూడా తొలగిపేలా ఉంటుంది కాబట్టి మనం చెప్పుకున్నటువంటి ఆవాలు గసగసాలు బాదం పప్పు వీటన్నితో పాటు మిరియాలు కూడా కలుపుకొని దిష్టి తీసుకోవాలి ఏవైనా సరే ఒక రెండు స్పూన్లు అన్ని కలగలిసి రెండు మూడు స్పూన్లు కనుక మీరు దిష్టి తీసుకున్నట్లయితే కనుక ఈ రుమ్మతులన్నీ తొలగిపీ ఉంటుంది కాబట్టి ఆ మాత్రం ప్రయత్నం చేసి ద్వాదశ రాసులు వారందరూ కూడా సుఖశాంతులతో ఉండాలని కోరుకుంటా ఉన్నాను జయ శ్రీమన్నారాయణ